అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని Community Paramedicals and Primary Health Care Providers Welfare Association తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో శుక్రవారం కడియం పిహెచ్సిలో ఉమెన్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ శివశంకర్, వైద్యులు డాక్టర్ మోహన్ వంశీ, డాక్టర్ అరుణ, సీనియర్ నర్సు వలీమా ఘనంగా సత్కరించారు. డాక్టర్ శివశంకర్ మాట్లాడుతూ మానవులను సృష్టించిన దేవుడు కూడా ఒక తల్లికి బిడ్డేనని, ఒక తల్లిగా, ఒక సోదరిగా, ఒక భార్యగా, ఒక కూతురుగా ప్రతి మగవాని విజయం వెనుక ఉండి ముందుకు నడిపించే స్త్రీమూర్తులందరికీ, వైద్య వృత్తిలో ఉన్న స్త్రీమూర్తులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా మహిళా దినోత్సవ కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
చేస్తుంటుంటాం. అసలు నిజంగా చూస్తూ ఉంటుంటే ప్రస్తుత పరిస్థితి రోజుల్లో చాలా చక్కటి వైద్యం. అసలు ఇక్కడికి వచ్చినంత పేషెంట్స్ నేను ఇంకా ఈ చుట్టుపక్కల అయితే ఎక్కడ చూడలేదు. మీరు ఇలాగే తగ్గించుకుంటూ బాగా హెచ్చింపబడుతూ అందరికీ మంచి వైద్య సేవలు.
ఒక చిన్న విషయం అండి, ఎంతలా అంటే మా మదర్ కూడా తిడతారు, హెయిర్ కటింగ్ లేదు, ఈ లేవు, ఇలా తిరుగుతున్నాం అంటే ఏంటమ్మా బాధ్యతలు అయితే నెత్తి మీద ఉన్నాయి, ఏం చేద్దాం. మనం ఇక్కడ కష్టపడితేనే ఆ పేషెంట్స్ అందరూ హ్యాపీగా ఉంటారు. మనం ఇక్కడ పేషెంట్స్ కూడా అదే అంటారండి, జనరల్గా మామూలు చెప్తున్నమాట, సార్ మీరు ఉన్నారా, మీరు ఇక్కడ ఉంటేనే మేము అంతా హ్యాపీగా ఉంటాం, మేమంతా హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే మనం కష్టపడినా మనం బాధపడినా పర్లేదండి, మన వల్ల ఒక 10 మందికి మంచి జరిగితే అది హ్యాపీ మనకి, అదే కోరుకుంటాం అన్నమాట. ఇక్కడ మేము వచ్చిన తర్వాత ఏంటంటే మొత్తం అందరూ ఇక్కడ చాలా బాగా చేస్తున్నామండి, ఇంకా ముందుకు వెళ్తున్నాము, ఇంకా ముందుకి ఇంకా వెళ్ళాలి, మీ అందరు కృషి కావాలి. ఎందుకంటే ఇప్పుడు డెఫినెట్ చెప్తాను, ఏ ప్రోగ్రామ్ వచ్చినా మేడం, ఏ ప్రోగ్రామ్ వచ్చినా ముందు ఉంటారు.
తప్పకుండా సార్.
అంటే అలా అని కాదు, మొత్తం అసోసియేషన్ అంతా మనకు ముందు ఉంటారు, ఏది వచ్చినా మనల్ని ఎంకరేజ్ చేస్తుంటారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ ఎంకరేజ్ చేస్తే ఇంకా మనం ముందుకు వెళ్తుంటాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, స్కూల్లో ఫస్ట్ వచ్చినప్పుడు ప్రైజ్ ఇస్తాం. ప్రైజ్ ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా మనకు అదృష్టం అన్నమాట. డెఫినెట్గా మేమంతా మా హాస్పిటల్ తరఫున అంతా మీ అందరికీ రుణపడి ఉన్నామండి. డెఫినెట్గా ఇలాగ మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందుకు చేసి చెయ్యాలని.